రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలిచే అవకాశం ఉన్న నాయకులకు మాత్రమే టికెట్లు వస్తాయని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి bandi sanjay కుమార్ స్పష్టం చేశారు. కష్టపడి పనిచేస్తూ ప్రజల్లో మంచి పలుకుబడి ఉన్న నేతలకు టికెట్లు ఇవ్వడమే కాకుండా వారిని గెలిపించుకునే బాధ్యత కూడా తీసుకుంటానని హామీ ఇచ్చారు. భారతీయ జనతా పార్టీలో ఏ గ్రూపు లేదని, ఉన్నదల్లా మోదీ గ్రూప్ మాత్రమేనని, అదే బీజేపీ గ్రూప్ అని స్పష్టం చేశారు. దయచేసి తనకు గ్రూపులు ఆపాదించొద్దని, ఎవరైనా bandi sanjay గ్రూప్ అని మరో గ్రూప్ వాళ్ళమని ప్రచారం చేసుకుంటే వారికి టికెట్లు కూడా రావని హెచ్చరించారు. ఈరోజు కరీంనగర్లోని ఎంపీ కార్యాలయంలో bandi sanjay స్థానిక సంస్థల ఎన్నికల్లో అభ్యర్థుల ఎంపిక, గెలుపు కార్యాచరణపై ముఖ్య నాయకులతో సమావేశం నిర్వహించారు. కరీంనగర్ మాజీ మేయర్ సునీల్ రావు ఈ సమావేశానికి హాజరయ్యారు. ఈ సందర్భంగా bandi sanjay మాట్లాడుతూ, బీజేపీలో ఈ వర్గం ఆ వర్గం అంటూ ఉండదు. జెండా కోసం, పార్టీ కోసం పనిచేయాలి, అంతే తప్ప వ్యక్తి కోసం పనిచేస్తే ప్రోత్సహించే ప్రసక్తే లేదు. bandi sanjay వర్గమైనా సరే, ఇంకే వర్గమైనా సరే ఉపేక్షించే ప్రసక్తే లేదు, టికెట్లు ఇచ్చే ప్రసక్తే లేదు అని స్పష్టం చేశారు.